హలో అందరికీ, మనం ఏదైనా కొన్నప్పుడు ఇలాంటి ప్లాస్టిక్ బాక్సెస్ డబ్బాలు వస్తూ ఉంటాయి కదా, సో వాటిని ఎలా రీయూజ్ చేసుకోవాలో మన వీడియోలో చూసేయండి. మన ఛానల్లో చాలా ఐడియాస్ కూడా ఉన్నాయి. ఈ వీడియో వచ్చేసి అసలు ఎవ్వరు చెప్పని కొత్త కొత్త ఐడియాస్ చాలా బాగుంటాయి, అందరికీ బాగా యూజ్ అవుతాయి. ముందుగా అయితే ఇలాంటి ఇది పెరుగు బాక్స్ అనమాట. సో ఇలా క్యాప్ కూడా వచ్చింది, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా ఒక గిఫ్ట్ కవర్ కానీ లేదంటే కలర్ పెయింటింగ్ కానీ మనం చేసుకోవచ్చు అనమాట. ఇలా బాక్స్కి మొత్తం ఇలా నేనైతే ఇలా కవర్ అయితే స్టిక్ చేసేసుకున్నాను. నెక్స్ట్ ఇలా మనం ఇలానే మనం యూజ్ చేసుకోవచ్చు అనమాట. కిచెన్లో స్పూన్స్ కానీ లేదంటే పిల్లలవి ఇలా పెన్సిల్స్ అలా అయినా పెట్టుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో కదా, చాలా బాగుంటుంది యూస్ఫుల్గా. లేదు అంటే ఇంకా క్యాప్తో కూడా మనం యూజ్ చేసుకోవాలి అనుకుంటే క్యాప్ని అయితే ఇలా స్టిక్ చేసేసుకోవాలి మొత్తం ఓపెన్ అవ్వకుండా. నెక్స్ట్ ఇలా పైన వైపు ఇలా మనం కాయిన్స్ వేసుకునే విధంగా ఇలా కొంచెం ఇలా హోల్ పెట్టేసుకుంటే సరిపోతుంది. మనం పిల్లలకి ఇచ్చామంటే మంచిగా మనీ సేవ్ చేసుకుంటారు. పిల్లలకి నచ్చిన డ్రాయింగ్ పెయింటింగ్ ఇలా ఈ బాక్స్ పైన వేసుకోమంటే మంచిగా వాళ్ళే వేసుకుంటారు. ఇలా మనీ అయితే సేవ్ చేసుకుంటారనమాట. సో రూపాయి ఖర్చు లేకుండా ఇలా మనం ఇంట్లోనే పిగ్గీ బ్యాంక్ అయితే రెడీ చేసుకోవచ్చు. సెకండ్ ఐడియా వచ్చేసి ఇలాంటి బాక్సెస్ ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ వస్తాయి కదా, సో వీటిని చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, క్యాప్ కూడా ఇలా ఉంటుంది కాబట్టి ఎక్కడికైనా విలేజ్కి వెళ్ళినప్పుడు ఇలా మనం జర్నీలో ఇలా అన్నీ క్యారీ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. హెయిర్ బ్యాండ్స్ అలా, లేదంటే ఇలా సోప్ బాక్స్ లాగా ఇలా మనం కొంచెం హోల్స్ పెట్టుకున్నామంటే సరిపోతుంది. కింద వైపు వాష్రూమ్లో కానీ లేదంటే ఇంకా సింక్ దగ్గర మనం స్క్రబ్బర్స్ అలాంటివి కూడా పెట్టుకోవచ్చు అనమాట. వాటర్ అనేవి తొందరగా కిందకి వెళ్ళిపోయి డ్రై అయిపోతుంది. నెక్స్ట్ ఐడియా వచ్చేసి కంఫర్ట్ బాటిల్స్ అయితే ప్రతి ఒక్కరింట్లో ఉంటూనే ఉంటాయి కదా, సో వీటిని ఖాళీ అయిపోయాక వేస్ట్గా పడేస్తుంటాము. వీటిని చాలా బాగా రీయూజ్ చేసుకోవచ్చు. మన ఛానల్లో చాలా ఐడియాస్ ఉన్నాయి. ఈ వీడియోలో అయితే సింపుల్గా మనమైతే మంచిగా మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా లేబుల్ని అయితే రిమూవ్ చేసుకొని మనకి క్యాప్ అయితే ఇలా హోల్స్ అయితే పెట్టేసుకోవాలండి చిన్న చిన్నగా. సేఫ్టీ పిన్ని వేడి చేసుకొని ఇలా జస్ట్ ఇలా హోల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. చూడండి ఇలా హోల్స్ పెట్టుకున్నామంటే బాటిల్లో వాటర్ ఇలా ఫిల్ చేసేసుకొని చిన్న చిన్న మొక్కలు ఉంటాయి కదా, సో వీటికి ఇలా మంచిగా వాటర్ అనేది వేసుకోవచ్చు అనమాట. సో బయట కొనకుండా ఇలా చేసుకోవచ్చు ఇంట్లోనే. నెక్స్ట్ ఐడియా వచ్చేసి మన ఇంట్లో ఇలాంటివి అయితే వాటర్ బాటిల్స్ ఉంటాయి కదా, సో వీటిని చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఈ వీడియోలో వచ్చేసి ఇంకా చూడడానికి చాలా బాగుంటుంది, చూడండి మీరే. ఇలా ముందుగా అయితే ఇలా కింద వైపు మాత్రం ఇలా సగానికి కట్ చేసుకోవాలి. మీ దగ్గర ఎలాంటి బాటిల్ ఉన్నా ఇలా ట్రై చేయొచ్చు అనమాట. నెక్స్ట్ పైన క్యాప్ ఉంది కదా, సో దాన్ని అయితే ఇలా వీడియోలో కనిపిస్తున్నట్టుగా ఇలా పైన వైపు మాత్రం జస్ట్ క్యాప్, కింద వైపు మాత్రం ఇలా కట్ చేసుకోవాలండి. నెక్స్ట్ కింద వైపు మనం కట్ చేసాం కదా, సో దాన్ని ఇలా మనం సైజ్ చూసుకొని ఇలా హోల్ అయితే పెట్టేసుకోవాలి. చాకును వేడి చేసుకుంటే ఈజీగా వస్తుంది, హోల్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఇలా మనం ఇందులో పెట్టేసుకొని టైట్గా ఇలా క్యాప్ పెట్టుకుంటే సరిపోతుంది. డబల్ సైడ్ టేప్ పెట్టేసుకొని వాల్కి మనం ఎక్కడ కావాలంటే అక్కడ స్టిక్ చేసుకోవచ్చు. మల్టీపర్పస్గా రీయూజ్ చేసుకోవచ్చు అనమాట. కిచెన్లో స్పూన్స్ కానీ లేదంటే వాష్ ఏరియాలో ఇలా బ్రషెస్ కానీ లేదంటే కిచెన్లో వాల్కి పెట్టుకున్నామంటే ఇలా నైఫ్ ఇంకా సీజర్ ఇలాంటివి అయితే పెట్టుకోవచ్చు అనమాట. చూడ్డానికి బాగుంటుంది, మనకి ఈజీగా ఉంటుంది తీసుకోవడానికి. నెక్స్ట్ ఐడియా వచ్చేసి ఇలాంటి బిర్యానీ బాక్సెస్ బిర్యానీ కొన్నప్పుడు ఇలాంటి బాక్సెస్ అయితే వస్తాయి కదా. సో వీటిని మనం చాలా పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా వీటిని చాలా బాగా రీయూజ్ చేసుకోవచ్చు. ముందుగా అయితే ఇలా టూ బాక్సెస్ని అయితే తీసుకున్నాను. ఇలా డబల్ సైడ్ టేప్ పెట్టేసుకొని ఇలా ఫోర్ సైడ్స్ కూడా వీడియోలో కనిపిస్తుంది కదా. సో ఇదైతే రోల్స్ ఉన్నాయి ఫోరు. సో వీటిని సేమ్ సైజ్ చూసుకొని ఇలా స్టిక్ చేసేసుకోవాలండి. పైన వైపు కూడా ఇలా ఫెవిక్విక్ కానీ లేదంటే ఇలా డబల్ సైడ్ టేప్ పెట్టేసుకొని మనం మల్టీ పర్పస్గా రీయూజ్ చేసుకోవచ్చు అనమాట. అందులో మనం నచ్చినవి ఆర్గనైజ్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. రూపాయి ఖర్చు లేకుండా ఇలా వేస్ట్గా పడేసే వాటిని చూడండి ఎంత బాగా మనమైతే రీయూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా చూడ్డానికి బాగుండాలంటే మీరు ఇంకా గిఫ్ట్ కవర్స్ అలా కలర్స్ పెయింటింగ్స్ అయినా వేసుకోవచ్చు. నెక్స్ట్ ఐడియా లాస్ట్దండి. మన దగ్గర అయితే ఇలాంటి క్యాప్స్ ఉంటాయి కదా, బిర్యానీకి వచ్చిన బాక్స్ మూతలు అనమాట. సో దీన్ని అయితే మనం చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. ఇలా సేఫ్టీ పిన్తో ఇలా గుచ్చుకొని మనకి ఎన్ని కావాలంటే అన్ని హోల్స్ అయితే పెట్టేసుకొని జూక్ థ్రెడ్ ఉంటుంది కదా, సో దీన్ని అయితే ఇలా వీడియోలో కనిపిస్తున్నట్టుగా స్టిక్ చేసుకోవాలి. ఈజీగా స్టిక్ అయిపోతుందండి. సో ఇలా రౌండ్గా స్టిక్ చేసేసుకోవాలి. ఇప్పుడు మన ఇంట్లో ఇయర్ రింగ్స్ ఉంటాయి కదా, చిన్న చిన్న చిన్నవి కానీ పెద్దవి, డైలీ వేర్ ఇలా పెట్టుకుంటే మనకి ఇలా హ్యాంగ్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. మనకి ఈజీగా దొరుకుతాయి అనమాట. టైం వేస్ట్ అవ్వకుండా ఇలా మనం వేస్ట్గా పడేసే వాటితో మంచిగా ఆర్గనైజర్ అయితే రెడీ అయిపోయింది. సో వీడియో యూస్ఫుల్గా ఉందనుకుంటే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ చాలా వస్తూ ఉంటాయి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ అయితే చాలామంది చూస్తున్నారు. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ వస్తాయి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. అలాగే నాకు ఇంకా మంచి మంచి ఐడియాస్ కూడా వస్తూ ఉంటాయి. సో నేను నేను చేసే వీడియో మీకు యూస్ఫుల్గా ఉందనుకుంటే తప్పకుండా లైక్ చేయండి వీడియోని. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా వీడియోని షేర్ చేయడం మర్చిపోకండి. కొంచెం కోల్డ్ వల్ల ఇలా వాయిస్ అయితే చేంజ్ అయింది, ఇగ్నోర్ చేయండి. సో వీడియో తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని ఫాలో చేసేయండి. Thanks.